గుగులోత్ రవి అండి. మాది గ్రామం వచ్చేసి ఉప్పలపాడు, మండలం బయ్యారం, జిల్లా మహబూబాబాద్. గత 4 సంవత్సరాల నుండి ఈ స్వస్తిక్ సీడ్ అనేది విత్తనాలు తెచ్చి చేయడం జరుగుతుంది. ఈ సీడ్ వచ్చేసి ఏంటంటే మొలక శాతం వచ్చేసి 99% ఉందండి జర్మినేషన్. వేరు వ్యవస్థ కూడా ఇతర వాటి కంటే దీని వేరు వ్యవస్థ చాలా దృఢంగా ఉంటుంది. తాలు శాతం తక్కువ ఉంటుంది. మనకు కాయలు దగ్గర దగ్గర కనుపులు వచ్చి గుత్తులు గుత్తులు కాయడం జరుగుతుంది. దీనికి విల్ట్ రోగం చాలా తక్కువ వస్తుంది. నల్లి కూడా తట్టుకునే శక్తి ఉన్నది. కాయ కలర్ కూడా డార్క్గా మంచి షైనీస్గా వస్తుంది. దిగుబడి వచ్చేసరికి ఎకరానికి 40 క్వింటాల దాకా వచ్చేస్తుంది. ఈ చిన్నప్పటి నుంచే కాయలు పడులు సైడ్ కొమ్మలు కానీ సైడ్ బ్రాంచెస్ కానీ ఒక బుట్ట మాదిరిగా వచ్చేసి చెట్టు కూడా పెరుగుతున్న కొద్దీ కాయలు పడుతుంటాయండి. అధిక వర్షానికి కానీ బెట్టకు కానీ తట్టుకునే కెపాసిటీ విత్తనానికి ఉంది. ఈ మొక్క ఏంటంటే కింద నుంచి కాస్తుందండి. కింద కాపు పడుతుంది, మళ్ళీ స్టెప్ బై స్టెప్ 3-4 తంతల వైజ్గా వచ్చి ఒకటే సైజుతో కాస్తాయండి. మీ పూత కూడా వచ్చిన పూత పిందెగా మారిపోద్దండి. ఏ పూత కూడా డ్రాప్ కాదు. మన మందులు కూడా మనకి కంపెనీ వాళ్ళే కొన్ని మందులు కెమికల్స్ ఇవ్వడం జరుగుతుంది. మనం ఏ మందు కొట్టినా కూడా దాంట్లో కలుపుకొని వాడుకోవచ్చు అండి. ఆ మందుల వల్ల ఏంటంటే మన కొట్టే మందులు కూడా చాలా త్వరగా గ్రహించే కెపాసిటీ ఉంటుంది. వాళ్ళ మందుకు మొక్క కూడా చాలా తొందరగా తీసుకొని మన ఫలితాన్ని కూడా చాలా చక్కగా ఇస్తుందండి. ఇప్పుడు మీరు గమనించినట్లయితే తోట మీద మొత్తం మీద ఎక్కడ విల్టు రోగం అనేది కనబడదండి. విల్టు రోగం రాదండి. తర్వాత ముడత కూడా చాలా తట్టుకునే శక్తి ఉందండి. నల్లి కూడా తట్టుకుంటుంది. మళ్ళా ఈ తాలు శాతం కూడా చాలా తక్కువ ఉంటుందండి. కొమ్మకులుడు ఉండదండి. మనం వేరే రకాలతో పోల్చుకుంటే ఈ స్వస్తిక్ తేజ ఏంటంటే ఇప్పుడు వేరే రకాలకు కొమ్మకులుడు విల్టు రోగం అవి వస్తుంటాయండి. మన ఈ స్వస్తిక్ తేజలో ఈ కొమ్మకులుడు కానీ విల్టు రోగం కానీ రోగాలను తట్టుకునే శక్తి మాత్రం మంచిగానే ఉంటుందండి. వేరే రకాలతో పోల్చుకుంటే మార్కెట్లో కూడా అన్ని రకాల కంటే దీనికి కొంచెం కాస్ట్ ఎక్కువనే పోతుందండి. కలర్ కూడా చాలా డార్క్ ఉంటుందండి. సైజు కూడా ఎక్సలెంట్ ఉందండి. దాదాపు 5 నుంచి 6 అంగుళాల వరకు ఉంటుందండి కాయ సైజు కూడా. పెట్టుకుంటుందండి విత్తనాలు 8 నుంచి 90 దాకా ఉంటుంది. పండుకాయ ఎలా ఉందో రెడ్డిష్గా షైనింగ్గా ఎండినప్పుడు కూడా ఇదే కలర్తో ఇదే షైనింగ్తో ఉంటుందండి. కంపెనీ నుండి ఫోన్ చేస్తారండి, ఏ మందులు కొట్టాలి ఏందనేది కేర్ తీసుకుంటారండి వాళ్ళు. మన స్వస్తిక్ తేజ నేను 2 ఎకరాలు వేయడం జరిగిందండి. దాదాపు మనకు 75 నుండి 80 క్వింటాల దాకా దిగుబడి రావచ్చు అండి. ఎకరానికి 35 నుండి 40 క్వింటాలు వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. నేను గత 4 సంవత్సరాల నుండి స్వస్తిక్ సీడ్ తెచ్చి వేయడం జరుగుతుంది. మరలా కూడా ఇప్పుడు బుకింగ్ స్టార్ట్ అయినాయి తెలుసుకొని మళ్ళీ కూడా ఈ 2 ఎకరాలు కాకుండా ఇంకో 2 ఎకరాలు కూడా వేయాలని చెప్పి నేను కూడా బుక్ చేయడం జరిగిందండి. వేరే రకాలతో పోల్చుకుంటే మన తోటకు విల్టు రోగం కానీ, ఈ పై ముడత కానీ, కింది ముడత కానీ, కొమ్మకులుడు కానీ, తాలు శాతం కానీ ఏం లేదండి. మళ్ళీ వేరే వ్యవస్థగా దృఢంగా ఉండడం వల్ల చెట్టు పెరిగే కొద్దీ పెరుగుతూనే ఉంది, పెరిగే కొద్దీ కాపాడుతూనే ఉంది. స్వస్తిక్ తేజ కింద నుంచి పై దాకా ఒకే సైజుతో ఉంటుందండి. రెడ్ కాయ కింద పండిన కాయ ఏ సైజు ఉందో పైన కొస చివరి దాకా కూడా అదే సైజుతో మెయింటైన్ చేస్తుందండి. కింద పెద్దగా ఉంటాయి వేరే రకాలు, పైకి వచ్చేసరికి కాయ సైజ్ అనేది తగ్గుతుంది. స్వస్తిక్ తేజ కళ్ళు మూసుకొని వేసుకోవచ్చండి రైతులందరూ.
స్వస్తిక్ తేజ.